Welcome back to Dhamaka tailoring videos. ఈరోజు ఈ వీడియోలో నేను మీకు 40 సైజ్ బ్లౌజ్ కటింగ్ అనేది చూపిస్తున్నానండి. కాకపోతే చాలామంది 40 సైజ్ అనగానే బాగా కంగారు పడిపోతారనమాట. నేను ఇక్కడ మీకు చూపించేది చెస్ట్ సైజ్తోనండి, నడుము సైజ్తో కాదు. సో 40 సైజ్ బ్లౌజ్ అనగానే మీరు కంగారు పడవలసిన అవసరం అనేది లేదు. చాలా ఈజీగా చాలా సింపుల్ మెథడ్లో నేను మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తానండి. ఇక్కడ నేను యూస్ చేసే మెజర్మెంట్స్ బ్లౌజ్వి, ప్లస్ మీకు ఎవరికైనా సరే కొత్తగా నేర్చుకునే వాళ్ళకైతే కనుక మీరు ఈ మెజర్మెంట్స్ని కూడా మీరు ఈజీగా ఫాలో అవ్వచ్చు అనమాట. అండ్ ఇంకో విషయం అండి, 40 సైజ్ మనం తీసుకునేది చెస్ట్ సైజు, నడుము సైజ్ అనేది కాదు. సో ఏ బ్లౌజ్కి అయినా సరే మీరు మెజర్మెంట్స్ తీసుకునేటప్పుడు ఫస్ట్ స్టెప్ బై స్టెప్ తీసుకోవడం నేర్చుకోండి. ఆ స్టెప్స్ ఎలా తీసుకోవాలి, ఏ సైజు వాళ్ళకి ఎలా తీసుకోవాలి అనేది నేను క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో మనం ఎప్పుడైనా సరే మనం బ్లౌజ్ కటింగ్ చేసేటప్పుడు ముందుగా తీసుకునేది ఫస్ట్ మనము లెంత్ తీసుకుంటాం బ్లౌజ్ది. ఫస్ట్ ఈ మెజర్మెంట్ తీసుకోవాలి, బాగా గుర్తుంచుకోండి. ఇది నేను బిగినర్స్ కోసం మాత్రమే చెప్తున్నాను. సో నాకు ఇక్కడ వచ్చేసి లెంత్ 15 ఇంచెస్ వచ్చింది, ప్లస్ 1 ఇంచ్ నేను యాడ్ చేశాను అనమాట, పైన కింద హాఫ్ ఇంచ్ ఖర్చు కోసం అని. అండ్ నెక్స్ట్ మనకి లెంత్ అనేది ఇప్పుడు కంప్లీట్ అయిపోయింది. ఆ తర్వాత ఎప్పుడైనా సరే నడుము సైజ్ తీసుకోవాలి, అంటే వెస్ట్ సైజ్. ఇప్పుడు నేను మీకు ఆల్రెడీ చెస్ట్ సైజ్ చెప్పాను మీకు 40 అని. సో అప్పుడు నడుము సైజ్ ఎంత వస్తుంది వీళ్ళకి, వెస్ట్ మనకి ఇక్కడ నా బ్లౌజ్ ప్రకారం నేను చూసింది అయితే 37 ఉందండి. సో మీరు అదొకటి నోట్ చేసుకోండి, 36 37 మధ్యలోనే ఉంటుంది, అంతకంటే ఎక్కువ ఉండదన్నమాట. ప్లస్ 1 ఇంచ్ ఏమో డాట్స్ కోసం తీసుకోవాలి. అండ్ ప్లస్ ఇంకొకటి వచ్చేసి ఖర్చు కోసం మనం 1.5 ఇంచ్ అయినా తీసుకోవచ్చు, లేకపోతే 1 ఇంచ్ అయినా తీసుకోవచ్చు. అది మీ దగ్గర ఉన్న క్లాత్ని అడ్జస్ట్ చేసి దాన్ని బట్టి తీసుకోండి. ఒకవేళ తక్కువ ఉందనుకుంటే క్లాత్ 1.5 ఇంచ్ తీసుకుంటే సరిపోతుంది అనమాట. ఇప్పుడు మనకి ఇవి రెండు అయిపోయాయి, లెంత్ వెస్ట్ ఇవి రెండు మెయిన్. ఇప్పుడు వచ్చేసి నెక్ విడ్త్ ఎంత తీసుకోవాలి. ఈ నెక్ విడ్త్ అనేది చాలామంది కన్ఫ్యూజ్ అవుతారు, ఇక్కడే బిగినర్స్ మిస్టేక్ చేస్తారు. మీరు పెద్దగా కంగారు పడాల్సిన అవసరం లేదండి. 40 సైజు వాళ్ళకి 2.5 తీసుకుంటే సరిపోతుంది. కానీ ఒక విషయం బాగా గుర్తుంచుకోండి, మీరు నెక్ విడితే కనుక 2.5 తీసుకుంటే నెక్ లెంత్ మీద బేస్ అయ్యి ఉంటుంది, అదొక్కటి మీరు బాగా గుర్తుంచుకోండి. నెక్ కనుక డీప్ ఉన్నప్పుడు 2.5 తీసుకుంటే ఓకే, అదే నెక్ పైకి ఉన్నప్పుడు మీరు 2.5 తీసుకుంటే అక్కడ మీకు మళ్ళీ ఇబ్బంది అవుతుంది. ఒక్కసారి నేను ఆల్రెడీ ప్రీవియస్ వీడియోలో చూడండి. అండ్ నెక్స్ట్ షోల్డర్ వచ్చేసి 3 ఇంచెస్ తీసుకోవాలి. అయితే 40 సైజు వాళ్ళకి చెస్ట్ అనేది కొంచెం బ్రాడ్ ఉండడం వల్ల వాళ్ళకి మనం జస్ట్ 2 పాయింట్స్ అనేది పెంచుతున్నాం, అది మీరు బాగా గుర్తుంచుకోండి. అంతకంటే ఎక్కువ అవసరం లేదనమాట. ఆ 2 పాయింట్స్ పెంచడం వల్ల షోల్డర్ దగ్గర మీకు కరెక్ట్గా వస్తుంది, వాళ్ళకి ఫినిషింగ్ కూడా బాగుంటుంది. అంటే వీళ్ళు జస్ట్ మోస్ట్లీ వాళ్ళు చూసేది షోల్డర్ దగ్గర, ఈ నెక్ విడ్త్ షోల్డర్ అనేది మీరు బాగా చూసుకోండి. ఇక్కడ మాత్రం కొంచెం మనకు మెజర్మెంట్స్ మారుతున్నాయి, అందుకనే నేను మీకు మళ్ళీ చెప్తున్నాను. ఇక్కడ మనం ఒక 2 ఇంచెస్ 2 పాయింట్స్ అనేది ఎక్స్ట్రా తీసుకుంటున్నాం, 2 ఇంచెస్ కాదు ఏది షోల్డర్కి. అదొక అలా తీసుకోవడం వల్ల ఏంటంటే మీరు కుట్టిన తర్వాత మీకు కొంచెం పొడువుగా అనిపిస్తుంది, కరెక్ట్గా సరిపోతుంది అనమాట.
అండ్ నెక్స్ట్ వచ్చేసి చెస్ట్. ఇప్పుడు 40 సైజ్ వాళ్ళకి చెస్ట్ ఎంత కావాలి, మనకి నాలుగో వంతు 10 వచ్చేస్తుంది. కానీ నేను ఇక్కడ ఎక్స్ట్రా ఒక్క 2 పాయింట్స్ అనేది పెడుతున్నాను. అది ఎందుకు పెడుతున్నానంటే కొంతమందికి సెకండ్ వాష్ చేసిన తర్వాత కూడా షింక్ అవుతుంది. ప్లస్ చెస్ట్ ఎక్కువగా ఉన్నా కూడా మీరు క్రాస్ ఎంత బాగా తీసినా సరిగ్గా రాకపోయినా చేయకపోయినా ఈ ఒక్క 2 పాయింట్స్ ఎక్స్ట్రా తీసుకోవడం వల్ల వాళ్ళకి ఫినిషింగ్ అనేది బాగా వస్తుంది. అది మీరు బాగా గుర్తుంచుకోండి. 10 తీసుకుంటాం కానీ ఒక్క 2 పాయింట్స్ మోస్ట్లీ హెవీ చెస్ట్ ఉన్న వాళ్ళు అంటే 40 సైజు వాళ్ళు ఏంటంటే కొంచెం లూజ్ వేయడానికి ప్రిఫర్ చేస్తారనమాట. సో అందుకని ఒక్క 2 పాయింట్స్ ఎక్స్ట్రా తీసుకొని కుట్టేయండి. సో తర్వాత వాళ్ళకి వాష్ చేశాకైనా అడ్జస్ట్ అవుతుంది. లేదు అని అనుకుంటే కనుక మీరు సేమ్ అంతే వేయొచ్చు. ఇది ఒకటి మీరు బాగా గుర్తుంచుకోండి. 2 పాయింట్స్ ఎక్స్ట్రా తీసుకోవడం వల్ల మనకు మరీ అంత లూజ్ అయితే ఏం అవ్వదు. 2 పాయింట్స్ కానీ 1 పాయింట్ కానీ అదొక్కటి మీరు బాగా గుర్తుంచుకోండి. అది హెవీ సైజ్ ఉన్న వాళ్ళకి మాత్రమే, ఎందుకంటే వాళ్ళు మోస్ట్లీ టైట్ వేయడానికి ఇష్టపడరు అనమాట. అంతకంటే ఎక్కువ తీసుకోకూడదు. ఆ తర్వాత 1.5 ఇంచ్ మన ఖర్చు కోసం తీసేసుకోవాలి పక్కన. నేను ఇక్కడ పక్కన ఎందుకు రాస్తున్నానంటే దాన్ని నెక్స్ట్ అదే తీసుకుంటాం మనం, అందుకని. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి మనం తీసుకునేది ఆర్మ్ రౌండ్ అనమాట. ఈ ఆర్మ్ రౌండ్ అనేది నెక్ విడ్త్ షోల్డర్ని రెండింటిని క్యాలిక్యులేట్ చేసుకొని ఎక్స్ట్రా ఒక హాఫ్ ఇంచ్ వచ్చేలా తీసుకుంటే సరిపోతుంది. కానీ ఇక్కడ నేను 6 ఇంచెస్ తీసుకుంటున్నాను చూడండి. 3 ఇంచెస్, 3.2 ఇంచెస్ మనకి టోటల్గా 5.7 వరకు 7.5, 5.75 వరకు వచ్చేస్తుంది అనమాట. సో 6 ఇంచెస్ వరకు తీసుకుంటే చాలు. 6 మీద ఇంకా 1-2 పాయింట్స్ ఎక్స్ట్రా తీసుకున్నా కూడా ఏమీ కాదు, వీళ్ళకి సరిపోతుంది. అదొకటి మీరు బాగా చూసుకోండి, 6 ఇంచెస్ కరెక్ట్గా సరిపోతుంది. ఇప్పుడు మనకి ఇవి మెయిన్ అనమాట. వీటిని బేస్ చేసుకొని మనం బ్లౌజ్ అనేది తీసుకుంటాము. ఇంకా ఫైనల్గా వచ్చేసి మనకి నెక్ లెంత్ 9 ఇంచెస్ తీసుకుంటే 2.5 ఇంచెస్ నెక్ విడ్త్ సరిపోతుంది. అదే 9 కంటే తక్కువ ఉందనుకోండి నెక్ లెంత్, సో అలాంటప్పుడు ఇక్కడ నెక్ విడ్త్ అనేది మీరు పెంచుకోవాలి. అది మీరు బాగా గుర్తుంచుకోండి. ఇది చాలా చాలా ఇంపార్టెంట్ అనమాట. బిగినర్స్ అనేది బ్లౌజ్ అంతా బాగానే కట్ చేస్తున్నాం, ఎక్కడ మిస్టేక్ వస్తుందంటారు. ఇక్కడ ఈ 2 పాయింట్స్ అనేది చెక్ చేసుకుంటేనే మీకు బ్లౌజ్ అనేది మిస్టేక్ రాదనమాట. నెక్ లెంత్ ఎంత ఉంది, నెక్ విడ్త్ ఎంత ఉంది, అదొక్కటి మీరు బాగా ఐడెంటిఫై చేయండి. అక్కడే మీరు చేసే చిన్న చిన్న మిస్టేక్స్ అన్నీ అక్కడ రాకుండా ఉంటాయి. సో దీనివల్లే మనకి వాళ్ళకి ఫినిషింగ్ అనేది బాగా వస్తుంది. అండ్ కస్టమర్స్కి కూడా ఏంటంటే బ్లౌజ్ పట్టేయకుండా ఉండడానికి కారణం మెయిన్ ఇది ఒకటే రీజన్ అనమాట. అందుకని మీరు ఇది బాగా గుర్తుంచుకోండి. ఇప్పుడు ఆల్రెడీ నేను మీకు మెజర్మెంట్స్ అన్నీ నోట్ చేసుకున్నాను కదా. సో ఇప్పుడు నేను మీకు 1 by 1 ఎలా తీసుకోవాలి, ఎలా కట్ చేసుకోవాలి అనేది ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇప్పుడు మనం తీసుకునేది లెంత్ అనమాట. సో లెంత్ నేను మీకు 15 ఇంచెస్ చెప్పాను కదా, 15 ఇంచెస్ తీసుకుంటున్నాను. ఆ తర్వాత పైన కింద హాఫ్ ఇంచ్ కావాలి ఖర్చు కోసం. కాకపోతే నాకు కింద ఆల్రెడీ వీళ్ళు పైపింగ్కి ఇచ్చారు, ప్లస్ ఖర్చు కోసం నాకు హాఫ్ ఇంచ్ కన్నా 2.5 ఇంచెస్ అయితే నాకు కింద వైపు సరిపోతుంది నడుము వైపు. నేను ఎప్పుడైనా సరే 2.5 ఇంచెస్ తీసుకుంటాను. బిగినర్స్ మాత్రం కంపల్సరీగా హాఫ్ ఇంచ్ తీసుకోండి, ఎందుకంటే మీరు కొంచెం కన్ఫ్యూజ్ అవుతారు. సో అందుకని నేను 2.5 ఇంచెస్ తీసుకుంటున్నాను. ఇక్కడ ఒక చేసిన నేను చిన్న మార్పు. అండ్ ఎప్పుడైనా సరే లైన్స్ డ్రా చేసేటప్పుడు కంపల్సరీగా ఇక్కడ మీరు ఎల్ స్కేల్ యూస్ చేయండి. నేను ఎప్పుడు స్కేల్ చెప్పాను, ఇప్పుడు ఎల్ స్కేల్ ఎందుకు చెప్తున్నానంటే ఎల్ స్కేల్ వల్ల ఏంటంటే ఇలా మీకు స్ట్రైట్గా వస్తుందన్నమాట. మనం క్లాత్ ఫోల్డ్ చేసుకున్న తర్వాత అప్పుడు ఈ లైన్ అనేది కరెక్ట్గా వచ్చిందా లేదా అనేది మీకు క్లియర్గా అర్థమవుతుంది. దీనివల్ల కూడా మనకి బ్లౌజ్ బ్యాక్ లెగకుండా ఉండడానికి పర్ఫెక్ట్గా వస్తుందండి కటింగ్. అదొకటి మీరు బాగా గుర్తుంచుకోండి, ఎల్ స్కేల్ అనేది చాలా ఇంపార్టెంట్ కటింగ్లో. సో ఇలా చూడండి, నేను 2.5 ఇంచెస్ తీసుకుంటున్నాను కదా, అంటే ఒక పాదం గ్యాప్ మాత్రమే తీసుకుంటున్నాను, నాకు అంత సరిపోతుంది కింద వరకు. బట్ షోల్డర్ దగ్గర కొంచెం ఎక్కువ తీసుకుంటాను. అండ్ ఇక్కడ పైపింగ్ కోసమైనా కూడా దేనికోసమైనా నేను ఇలానే తీసుకుంటాను. అండ్ బిగినర్స్ అయితే కనుక ఫస్ట్ పేపర్ మీద కట్ చేసుకొని అప్పుడు డైరెక్ట్ మీరు క్లాత్ పైన కట్ చేయండి. అండ్ పైన కూడా ఇంకొక హాఫ్ ఇంచ్ అనేది నేను డ్రా చేస్తున్నాను, ఏది మనం షోల్డర్ దగ్గర కుట్టేయడం కోసం. నేను మీకు ప్రతిదీ డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను, వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి. ఇప్పుడు మనకి లెంత్ అనేది పూర్తిగా కంప్లీట్ అయిపోయింది. ఈ హాఫ్ ఇంచ్ ఇక్కడ కింద పావు ఇంచ్ తీసుకున్నాం కదా, అవి రెండు కంప్లీట్ అయిపోయింది అనమాట. ఇప్పుడు మనం నెక్స్ట్ తీసుకోవాల్సిందేంటి, నెక్ నడుము. ఈ నడుము వచ్చేసి ఆల్రెడీ నేను మీకు చెప్పాను. వచ్చేసి ఇక్కడ నేను 9.25 ఇంచెస్ తీసుకుంటున్నానండి, ఎందుకంటే 9 into 4 మనకి 36 వస్తుంది. నేను 37 అన్నాను కదా, సో 2.5 ఇంచెస్ని 4 భాగాలు చేస్తే వచ్చేసింది మనకి. సో 37 అండ్ 1 ఇంచ్ డాట్ కోసం, ఎక్స్ట్రా 1.5 ఇంచ్ ఖర్చు కోసం. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ నేను నెక్ విడితే ఇందాక మీకు వీడియోలో చూపించాను కదా 2.5 ఇంచెస్. సో 2.5 ఇంచెస్ తీసుకుంటున్నాను ఎగ్జాక్ట్గా. ఆ తర్వాత షోల్డర్ దగ్గర 3.2 ఇంచెస్ తీసుకుంటున్నానండి నేను. టోటల్గా మనకి ఎంత వచ్చింది ఏంటనేది మీరు చెక్ చేసుకోండి. 3.2 ఇంచెస్ దగ్గర మార్క్ చేసేసుకున్న తర్వాత నెక్స్ట్ మనకి నెక్ విడత అయిపోయింది, షోల్డర్ అయిపోయింది. ఇప్పుడు మనం తీసుకోవాల్సింది ఏంటి, చంక డౌన్. అంటే ఈ ఆర్మ్ రౌండ్ తీసుకునేటప్పుడు 6 ఇంచెస్ దగ్గర కరెక్ట్గా మార్క్ చేసేసుకోండి. మీరు అంతకంటే ఎక్కువ తీసుకోవాల్సిన అవసరం లేదు. స్ట్రైట్గా లైన్ రావాలి, ప్లస్ కింద స్ట్రైట్గా వచ్చిందా లేదా చెక్ చేసుకోండి ఒక్కసారి. ఆ తర్వాత ఇప్పుడు మనం నార్మల్ ఒక లైన్ డ్రా చేసేసుకున్న తర్వాత ఇక్కడ మీరు చెక్ చేసుకోండి మనకి ఎంత కావాలి. చెస్ట్ సైజు 40 కదా, అప్పుడు మనం ఎంత తీసుకుంటున్నాం ఇక్కడ వీళ్ళకి 10 ఇంచెస్ తీసుకోవాలి. అంతకంటే ముందు మీరు 1.5 ఇంచ్ దగ్గర ఒక చిన్న మార్క్ చేసేసుకోండి. ఇక్కడ నేను ఎందుకు మార్క్ చేస్తున్నానంటే ఇది చంక డౌన్ కోసం అనమాట. ఆ తర్వాత ఇందాక చెప్పాను కదా చెస్ట్ సైజు 40 అని, సో ఇక్కడ 10.2 ఇంచ్ జస్ట్ 2 పాయింట్స్ అక్కడ జస్ట్ ఒక 2 పాయింట్స్ కానీ 1 పాయింట్ దగ్గర కానీ మీరు మార్క్ చేసుకున్న అయితే కంపల్సరీగా 2 పాయింట్సే పెడతానండి, ఎందుకంటే వాళ్ళకి తర్వాత కూడా ఇబ్బంది లేకుండా ఉంటుంది. నెక్స్ట్ 1.5 ఇంచ్ ఖర్చు కోసం అనమాట, అదొకటి మీరు చెక్ చేసుకోండి. ఆ తర్వాత స్ట్రైట్గా లైన్స్ అనేది డ్రా చేసుకోండి. ముందుగానే లైన్స్ డ్రా చేసుకోవడం వల్ల అక్కడ మీరు చిన్న టక్స్ పెట్టుకున్న ప్లస్ మీకు స్టిచ్ చేసేటప్పుడు ఆ లైన్స్ అనేవి కరెక్ట్ వచ్చాయా లేదా స్ట్రైట్ లైన్స్ అనేది మీకు తెలుస్తుంది అనమాట. అందుకని నేను ప్రతిసారి చెప్తున్నాను, స్కేల్ యూస్ చేస్తూ కంపల్సరీగా లైన్స్ అనేది డ్రా చేసుకోండి, అది మెయిన్ చాలా ఇంపార్టెంట్. అండ్ నెక్స్ట్ వచ్చేసి మనకి ఎంతైతే ఆర్మ్ రౌండ్ 6 ఇంచెస్ తీసుకున్నాం కదా, ఆ 6 ఇంచెస్ దగ్గర ఫోల్డ్ చేసేసుకోండి. ఫోల్డ్ చేసుకుంటే 3 ఇంచెస్ దగ్గర ఒక మార్క్ చేసుకుంటే సరిపోతుంది అనమాట, మిడిల్లోకి 3 ఇంచెస్. ఇప్పుడు మనం చంక రౌండ్ డ్రా చేసేటప్పుడు ఒకటి బాగా గుర్తుంచుకోండి, కంపల్సరీగా మనం కర్వ్ స్కేల్ అనేది ఇక్కడ యూజ్ చేయాలి. నేను ఇక్కడ డాట్స్ ఇది పెడుతున్నాను కదండి, ఇక్కడ వచ్చేసి ఏంటంటే మనకి కుట్ అనేది వస్తుందన్నమాట. మీకు ఐడియా కోసం నేను ఇక్కడ డాట్స్ అనేది మెన్షన్ చేస్తున్నాను. ఇప్పుడు ఆ తర్వాత వచ్చేసి కింద కూడా మనకి ఇక్కడ కుట్టు వస్తుంది. అండ్ ఈ మెజర్మెంట్స్ అనేవి మళ్ళీ ఒక్కసారి నోట్ చేస్తున్నానండి. బిగినర్స్ ఏంటంటే ఇక్కడ కన్ఫ్యూజ్ అవుతుంటారనమాట. కన్ఫ్యూజ్ అవ్వడానికి చూడండి, నేను లెంత్ వచ్చేసి ఇక్కడ 15 ఇంచెస్ తీసుకున్నాను, మీరు ఇది నోట్ చేసుకోండి. ఆ తర్వాత ఇక్కడ నేను చంక డౌన్ వచ్చేసి 6 ఇంచెస్ తీసుకున్నాను చూడండి. కన్ఫ్యూజ్ అవ్వకుండా ఉండడానికి ప్రతివి నేను మీకు చెక్ చేసి చూపిస్తున్నాను చూడండి. మనకి ఇక్కడ ఎంత వచ్చింది, 9.75 ఇంచెస్ వచ్చింది. ఇక్కడ నుంచి 10.2. ఆ తర్వాత వచ్చేసి నేను మీకు ఇంకో మెజర్మెంట్ చూపిస్తున్నాను చూడండి. చెస్ట్ మనం ఎంత తీసుకున్నాం ఏంటనేది కన్ఫ్యూజ్ అవ్వకుండా మీకు ఇన్ కేస్ నేను చెప్పిన అర్థం కాకపోయినా మీరు ఇలా ఈ నంబర్స్ అనేది చెక్ చేసుకోవచ్చు అనమాట. అందుకని నేను మళ్ళీ డ్రా చేసి చూపిస్తున్నాను. నెక్స్ట్ మనం షోల్డర్ అనేది ఇప్పుడు నెక్ లెంత్ నేను వచ్చేసి ఇక్కడ 9 ఇంచెస్ వరకు తీసుకుంటున్నాను, ఇందాక మీకు చెప్పింది. సో 9 ఇంచెస్ తీసుకుంటే కరెక్ట్గా 9.5 వస్తుంది. అలాంటప్పుడు 8.5 తీసుకుంటే సరిపోతుంది అనమాట. అదొకటి మీరు బాగా గుర్తుంచుకోండి. ప్లస్ ఈ రౌండ్ తీసుకునేటప్పుడు కింద మనం 3 ఇంచెస్ తీసుకున్న తర్వాత నేను ఎలా అయితే తీసుకున్నానో చూడండి, కర్వ్ స్కేల్ అనేది కంపల్సరీగా యూజ్ చేయండి. మనం రౌండ్ యూజ్ చేసేటప్పుడు కంపల్సరీ అనమాట కర్వ్ స్కేలు. ఆ తర్వాత మనకి ఇక్కడ డాట్స్ లాగా పెడుతున్నాను కదా, మనకి ఇక్కడ నుంచి కుట్టు వస్తుంది చూడండి. ఇక్కడ నుంచి మీరు దాన్ని కుట్టేసిన తర్వాత అప్పుడు మీరు చెక్ చేసుకోండి మనకి ఎంతవరకు వస్తుంది, నెక్ లెంత్ ఏంటనేది మీకు అర్థమైపోతుంది. చూడండి కరెక్ట్గా 9 ఇంచెస్ వరకు వచ్చేసింది, మనకి అక్కడ కుట్టు వచ్చేస్తుంది. సో ఇది వచ్చేసి 3 ఇంచెస్ అనమాట. పైన వచ్చేసి మనకి ఎంత వచ్చింది, 2.5. నెక్ లెంత్ వచ్చేసి 9 ఇంచెస్. ఇలా మీరు నోట్ చేసేసుకోండి. నోట్ చేసుకున్న తర్వాత ఇక్కడ మీకు ఎక్కడ డౌట్స్ ఉన్నా సరే నెక్ విడ్త్ కూడా మళ్ళీ చెప్తున్నాను చూడండి, 2.5 ఇంచెస్, షోల్డర్ వచ్చేసి 3.2 ఇంచెస్. ఇక్కడ నేను క్లియర్గా మెన్షన్ చేశాను ప్రతిదీ. మీకు ఏమైనా డౌట్స్ ఉన్నా కూడా మీరు మళ్ళీ ఒక్కసారి ఆ పాయింట్స్ని చెక్ చేసుకుంటే సరిపోతుందన్నమాట.
ఇక్కడ వరకు ఇలా వచ్చేసింది. ఇప్పుడు మనము బ్యాక్ సైడ్ డాట్ తీసుకుంటున్నాము. మధ్యలోకి అలా టేప్ని ఫోల్డ్ చేసేసుకొని కరెక్ట్గా 4 ఇంచెస్ దగ్గర మార్క్ చేసేసుకోండి. మార్క్ చేసేసుకొని ఇక్కడ ఒక హాఫ్ ఇంచ్, అక్కడ ఒక హాఫ్ ఇంచ్. మళ్ళీ చెప్తున్నానండి, డాట్ ఎప్పుడైనా సరే కరెక్ట్గా 1 ఇంచ్ రావాలి. ఇటువైపు హాఫ్ ఇంచ్, అటువైపు హాఫ్ ఇంచ్ అనేది లెక్కేసుకొని మరి మీరు తీసుకోండి. అలా తీసుకుంటేనే కరెక్ట్గా వస్తుందన్నమాట. మీరు అలా కాకుండా మీరు ఎక్కువ తక్కువ తీసుకున్నా కూడా రాంగ్ అవుతుంది. ప్లస్ ఇక్కడ మెయిన్ మెయిన్ పాయింట్స్ ఏంటనేది నేను మీకు ఇందాకే ఎక్స్ప్లెయిన్ చేశాను. మీకు ఇంకేమైనా డౌట్స్ ఉంటే కనుక ఒకసారి చెక్ చేసుకోండి. అండ్ పైన మాత్రం కొంచెం స్లైడ్గా కట్ చేసుకోండి. అలా కట్ చేసుకోవడం వల్ల ఏంటంటే వీళ్ళకి షోల్డర్స్ జారవు, పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది అనమాట వీళ్ళకి. మెయిన్ అది, మీరు అదొకటి చూసుకోండి. నేను ఇక్కడ మీకు మళ్ళీ మెన్షన్ చేస్తున్నా, ఇది 1.5 ఇంచెస్ కదా. ఎక్కడెక్కడ మీకు నంబర్స్ తెలియకపోయినా, ఎలా తీసుకున్నది అర్థం కాకపోయినా బిగినర్స్కి వాళ్ళ కోసం ప్రతిదీ మెన్షన్ చేస్తున్నాను అనమాట. అదొకటి మీరు నోట్ చేసుకోండి, ఓకేనా. ఇప్పుడు మనకి బ్యాక్ పార్ట్ అనేది కంప్లీట్గా రెడీ అయిపోయింది. ఏదెంత తీసుకున్నాం ఏంటనేది కూడా మెన్షన్ చేశాను. సో నేనేం చేస్తున్నానంటే ఈ బ్యాక్ పార్ట్ అనేది కట్ చేస్తున్నాను చూడండి. బ్యాక్ పార్ట్ మనం ఎలా అయితే మనం డ్రా చేసుకున్నామో అలానే కట్ చేయాలి. కానీ నేను డాట్స్ పెట్టిన దగ్గర కాదండి, పైన కట్ చేసుకోవాలి. నెక్స్ట్ బ్యాక్ పార్ట్ అనేది మనం డ్రా చేసుకున్న తర్వాత ఇప్పుడు ఏం చేస్తున్నాను నేను, కంప్లీట్గా డ్రా చేసుకోండి. బ్యాక్ పార్ట్ ఎలా అయితే ఉందో యాజ్ it is అలానే, కాకపోతే క్రాస్ నెక్ తీసుకునేటప్పుడు క్రాస్ కటింగ్ తీసుకునేటప్పుడు క్రాస్గా పెట్టుకోండి. అదొకటి మీరు బాగా గుర్తుంచుకోండి. ఇక్కడ నేను పేపర్ మీద కాబట్టి స్ట్రైట్ కట్టే మీకు చెప్పేస్తున్నాను. అంటే స్ట్రైట్గా పెట్టాను, క్లాత్ని అయితే కనుక మనం క్రాస్గా పెట్టుకుంటాం, అదొకటి మీరు గుర్తుంచుకోండి. అండ్ ఇక్కడ ఒకటి మీరు బాగా గమనించండి, సేమ్ యాజ్ it is ఎలా అయితే ఉందో నేను అలానే డ్రా చేసుకుంటున్నాను. అందులో పెద్దగా డిఫరెన్స్ ఏమీ లేదనమాట. అదొకటి మీరు బాగా గుర్తుంచుకోవాలి. ఇప్పుడు మనకి బ్యాక్ పార్ట్ ఎలా ఉందో అలా డ్రా చేసిన తర్వాత ఎవరికైనా సరేనండి, మీకు చాలామందికి ఒక డౌట్ వచ్చింది, కింద నుంచి 2 ఇంచెస్ మనం పైకి తీసుకోవాలని చెప్పాను కదా, సో దానివల్ల అందరికీ చెస్ట్ సాగదా అనుకుంటున్నారు. లేదండి, మీరు కరెక్ట్గా చెక్ చేస్తే మీకు అర్థమవుతుంది. మనం కింద నుంచి 2 ఇంచెస్ తీసుకుంటున్నాము, మన షేప్ బెల్ట్ కొలతలు కూడా అంతే వచ్చేస్తాయి అనమాట. వీళ్ళకి చెస్ట్ అనేది అసలు సాగదు. సో 2 ఇంచెస్ దగ్గర మార్క్ చేసుకుంటే సరిపోతుంది. కాకపోతే ఒకటి బాగా గుర్తుంచుకోండి, హెవీ సైజ్ చెస్ట్ ఉన్నప్పుడు ఇంకొంచెం కిందికే తీసుకోవాలి. అదొకటి బాగా గుర్తుంచుకోండి. ఎందుకు అని చెప్తున్నానంటే వీళ్ళకి ఏం జరుగుతుంది, హెవీ సైజ్ చెస్ట్ ఉండడం వల్ల వాళ్ళు కంపల్సరీగా కొంచెం లూజ్ ప్రిఫర్ చేస్తారు. అండ్ వీళ్ళకి ఏంటంటే ఫ్రంట్ పార్ట్ పైన మనకి పై లెంత్ ఎక్కువ ఉండాలి, షేప్ బెల్ట్ తక్కువ ఉండాలి, ఈ లెంత్ ఎక్కువ ఉండాలి. అదొకటి మీరు బాగా గుర్తుంచుకోండి కంపల్సరీగా. ఇక్కడ చూడండి, నాకు మొత్తం ఎంత వస్తుంది, 14.5 వస్తే మనకి పైన కింద ఖర్చు బోను 13.5 వస్తుంది. అదే స్మాల్ సైజు వాళ్ళకైతే కనుక మనం ఏం చేస్తాము, 12.5 తీసుకుంటాము, వాళ్ళకి 11.5కి కరెక్ట్గా వచ్చేస్తుంది అనమాట. అదొకటి మీరు బాగా గుర్తుంచుకోండి. ఇక్కడ చివరి నుంచి 3 ఇంచెస్ తీసుకోవాలి. మళ్ళీ అటు వచ్చేసి ఇది మనం స్మాల్ సైజ్ వాళ్ళకి ఇలా 3 ఇంచెస్ తీసుకుంటాం కదా, ఇక్కడ మాత్రం 4 ఇంచెస్ తీసుకోండి. మీరు డాట్ వేసేది దూరం అనేది నేను ఇంతకుముందు కూడా చెప్పాను, అక్కడ మాత్రం మీరు 4 ఇంచెస్ కంపల్సరీగా తీసుకోవాలి. అండ్ ఈ డాట్ సైజ్ వచ్చేసి ఎగ్జాక్ట్గా 2 ఇంచెస్ తీసుకోండి. ఇక్కడ 1.5 తీసుకొని మళ్ళీ అటువైపు 1.5, టోటల్ 3 ఇంచెస్. ఈ డాట్ అనేది కొంచెం కూడా పెరగకూడదు. దీనికి డాట్ కొంచెం చిన్నగా ఉండడం వల్ల హెవీ సైజ్ చెస్ట్ ఉన్న వాళ్ళకి డాట్స్ అనేది కొద్దిగా చిన్నగా వస్తేనే పర్ఫెక్ట్గా వస్తుంది. మీరు డాట్ మరీ బాగా పెద్దగా వేసేసినా కూడా కరెక్ట్గా రాదనమాట. అదొకటి మీరు బాగా చూసుకోండి. లేకపోతే మీకు ఇచ్చిన ఆది బ్లౌజ్కి డాట్ ఎంత ఉందా అన్నది కూడా ఒకసారి చెక్ చేసుకోండి. ఇప్పుడు 2 ఇంచెస్ వరకు తీసుకుంటే కరెక్ట్గా సరిపోతుంది. సో ఫ్రంట్ నెక్ లెంత్ వచ్చేసి 7.5 వరకు తీసుకుంటే వాళ్ళకి 8 ఇంచెస్ వరకు వచ్చేస్తుంది అనమాట. కానీ మనకి ఇక్కడ ఆల్రెడీ మనం పైన షోల్డర్ దగ్గర నుంచి తీసుకుంటున్నాం కాబట్టి వీళ్ళకి కరెక్ట్గా సరిపోతుంది. ఇక్కడ మిడిల్లో మనం ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా తీసుకోవాలి. హాఫ్ ఇంచ్ కాదు, 2.5 ఇంచెస్. అది ఎందుకంటే ఖర్చు కోసం అనమాట, ఉక్సు పట్టీకి కాజా పట్టీకి. నెక్స్ట్ ఈ లెంత్ అనేది చెక్ చేసుకోండి. మనకు మొత్తం ఎంత వచ్చింది, ఇక్కడ 10 ఇంచెస్ వచ్చింది. దాన్ని బేస్ చేసుకొని మీరు ఇక్కడ మనం ఎలా తీసుకోవాలి ఏంటనేది టోటల్ క్యాలిక్యులేట్ చేసుకోండి. నాకు ఇక్కడ 7 ఇంచెస్ వచ్చింది, ఇక్కడ వచ్చేసి 3 ఇంచెస్ అంటే 10 ఇంచెస్. కానీ మనకి ఇంకా ఎక్స్ట్రా కావాలి. సో అలాంటప్పుడు ఇక్కడ ఏం చేస్తున్నాము, నేను ఎక్స్ట్రా 2 ఇంచెస్ దగ్గర మార్క్ చేసేసుకుంటున్నాను. ఎప్పుడైనా సరే అక్కడ కొద్దిగా ఎక్స్ట్రా తీసుకోవటం వల్ల మీకు ఫ్రంట్ పార్ట్ అనేది ఉక్సు పట్టీకి కాజా పట్టీకి గ్యాప్ అనేది రాకుండా ఉంటుందన్నమాట. లేకపోతే ఉక్సు పట్టీకి కాజా పట్టీకి గ్యాప్ వచ్చినప్పుడు మీరు బ్లౌజ్ అనేది ఎంత బాగా పర్ఫెక్ట్గా కట్ చేసినా, ఎంత బాగా స్టిచ్ చేసినా కూడా అక్కడ మీకు అనేది ఆ గ్యాప్ రావటం వల్ల బ్లౌజ్ పట్టేసినట్టు అవుతుంది. అదొకటి బాగా గుర్తుంచుకోండి. నెక్స్ట్ డాట్ ఇలా మిడిల్లో నుంచి తీసుకోవాలి. ఈ డాట్స్ అనేది చాలా చాలా ఇంపార్టెంట్ అనమాట. నేను మళ్ళీ చెప్తున్నాను, డాట్స్ వేసేటప్పుడు ఒక్కసారి వాళ్ళ బ్లౌజ్ కూడా చెక్ చేయండి. బిగినర్స్ అయితే కంపల్సరీగా బ్లౌజ్ అనేది చెక్ చేయాలి, అది మీరు బాగా గుర్తుంచుకోండి, ఓకేనా. ఈ డాట్స్ అనేది కరెక్ట్గా తీసుకున్నామా లేదా అన్నది ప్రతిదీ చెక్ చేసుకోవాలి. ఇక్కడ నేను ఎక్స్ట్రా 1 ఇంచ్ తీసుకున్నాను కదా, ఈ 1 ఇంచ్ అనేది మనం తీసుకుంటున్నాము. అలా అయితే తీసుకున్నాం, సేమ్ అలానే డ్రా చేసేసుకుంటే సరిపోతుందనమాట. చూడండి నేను వీడియోలో చూపిస్తున్న విధంగా చివరన వచ్చేసి కూడా నేను ఇక్కడ కూడా 1 ఇంచే తీసుకున్నాను. ఇక్కడ నేను 1 ఇంచ్ ఎందుకు తీసుకున్నానంటే హెవీ సైజ్ చెస్ట్ ఉన్న వాళ్ళు ఉక్సు పట్టి కాజా పట్టి దగ్గర తక్కువ ఉంటుంది, నడుము దగ్గర అనేది ఎక్కువ ఉంటుంది అనమాట. ఇక్కడ వీళ్ళకి ఎక్కువ రావాలి, షేప్ బెల్ట్ అనేది అక్కడ ఎక్కువ ఉండాలి, ఇక్కడ తక్కువ ఉండాలి. ఇది చాలా ఇంపార్టెంట్. ఇంతకుముందు వీడియోలో కూడా ఎక్స్ప్లెయిన్ చేశాను. లేకపోతే ఇక్కడ ముడత రాకుండా అనేది ఉంటుంది అనమాట, ఏది షేప్ బెల్ట్ దగ్గర. అదొకటి మీరు బాగా గుర్తుంచుకోండి. నెక్స్ట్ ఈ డాట్ తీసుకునే ముందు మనం చంక లోతు హాఫ్ ఇంచ్ లోతు తీసుకోవాలి కదా, ఆ లోతు అనేది మీరు తీసేసుకోండి. చూడండి నేను ఇక్కడ డ్రా చేస్తున్నాను. ఎలా అయితే ఇలా కొద్దిగా లోతు తీసేసుకుంటే సరిపోతుంది.
అప్పుడు వీళ్ళకి కుట్టు అనేది ఇక్కడ నుంచి వస్తుందన్నమాట. ఇది ఒకటి మీరు బాగా చెక్ చేసుకోండి. ఎప్పుడైనా సరే మనం ఎక్కడి నుంచి ఎక్కడి వరకు డ్రా చేస్తున్నాము, ఆ తర్వాత కుట్టు ఎలా వస్తుంది, ఇదొక్కటి కనుక మీరు చూసుకుంటే మీకు పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది. అదొక్కటి మీరు బాగా చెక్ చేసుకోండి. ఇక్కడ కూడా 10.2 ఇంచెస్ వచ్చింది. ఇది ఉక్సు పట్టీకి కాజా పట్టీ అనేది ఇక్కడ నుంచి కుట్టు వస్తుందన్నమాట. అది మీరు బాగా గుర్తుంచుకోండి. ప్లస్ పైనుంచి కొద్దిగా స్లైడ్గా, అంటే కొంచెం అంటే కొంచెం నేను చూపిస్తున్న విధంగా అలా డ్రా చేసుకొని దాన్ని కట్ చేసుకోండి. అక్కడ కట్ చేయటం వల్ల మీకు ఇక్కడ ఫ్రంట్ వైపు అనేది ఎక్కువ లూజ్ లేకుండా కరెక్ట్గా వస్తుందన్నమాట. వాళ్ళకి అంటే ఎంతైతే సాగాలో అంతవరకు సాగి కరెక్ట్గా వచ్చేస్తుంది. ఆ తర్వాత థర్డ్ డాట్ అనేది తీసుకునేటప్పుడు కొంచెం సైడ్ నుంచి తీసుకోవాలి, అది మీరు బాగా గుర్తుంచుకోండి. నేను ఎలా అయితే తీసుకున్నానో అలానే ఎప్పుడైనా మిడిల్లోంచి రాదనమాట థర్డ్ డాట్. అదొకటి చాలామంది మిస్టేక్ చేస్తారు. ఇలా తీసుకోవటం వల్ల ఏంటంటే చూడండి, ఫోర్త్ డాట్ అనేది కంపల్సరీ అండి. కొంచెం హెవీ సైజ్ ఉన్న వాళ్ళకి మీరు ఫోర్త్ డాట్ కంపల్సరీగా ప్రిఫర్ చేయండి. అదొకటి మీరు బాగా గుర్తుంచుకోండి. వాళ్ళకి ఫోర్త్ డాట్ వేయటం వల్ల షేప్ అనేది వాళ్ళకి నీట్గా వస్తుంది. చాలామంది షేప్ నీట్గా వచ్చిన తర్వాత నెక్స్ట్ కూడా మనకే ఇస్తారనమాట కస్టమర్స్. అదొకటి మీరు బాగా గుర్తుంచుకోండి. ఇక్కడ మనకి మొత్తం కంప్లీట్గా ఇప్పుడు నెక్ రౌండ్ అనేది నేను డ్రా చేసుకుంటాను. నెక్ రౌండ్ డ్రా చేసేటప్పుడు మీరు బాగా గుర్తుంచుకోండి, ఇక్కడ హెవీ సైజు వాళ్ళకి నేను తక్కువ సైజు వాళ్ళకి ఏంటంటే కొంచెం లోతు తీసుకోవాలని చెప్తాను. కానీ హెవీ సైజు వాళ్ళకి ఎప్పుడైనా సరే లోతు అనేది తీసుకోకూడదు అనమాట. మనం ఎలా అయితే స్క్వేర్ బాక్స్ అనేది గీసుకుంటున్నామో ఆ బాక్స్ ప్రకారంగానే గీసుకోవాలి. వీళ్ళకి ఫ్రంట్ అనేది అస్సలు లోతు తీయకూడదు నెక్ దగ్గర. అదొకటి మీరు బాగా గుర్తుంచుకోండి. వాళ్ళకి లోతు తీస్తే అసలు సెట్ అవ్వదన్నమాట. చాలామంది ఏం చేస్తారంటే దానికి కూడా లోతు తీసేసుకుంటారు. ఆ లోతు అనేది మీరు పొరపాటున కూడా తీసుకోకండి. అండ్ ఫ్రంట్ ఎంత పై నెక్ విడత ఎంతైతే తీసుకుంటున్నామో పైన కింద కూడా సేమ్ యాజ్ it is అంతే తీసుకోవాలి. అదే స్మాల్ సైజు వాళ్ళకైతే చిన్న చిన్న చేంజెస్ అక్కడ ఉంటాయి. వీళ్ళకి ఏంటంటే ఈ స్మాల్ చేంజెస్ అనేవి ఉండవన్నమాట. నేను ప్రతిదీ మీకు మెన్షన్ చేశాను ఇక్కడ డాట్స్తో సహా మెయిన్ పాయింట్స్ అనేది మెన్షన్ చేస్తున్నాను చూడండి. ఇది 4 ఇంచెస్ అనేది మీరు కంపల్సరీగా గుర్తుంచుకోవాల్సింది. అందుకని నేను ఇక్కడ రాస్తున్నాను, కింద రాయాలి కానీ కింద కాకుండా పైన రాశాను. అండ్ ఇక్కడ వచ్చేసి మనం తీసుకునేది ఎక్స్ట్రా 1 ఇంచ్ అనమాట. అది మీరు బాగా గుర్తుంచుకోండి. ఇక్కడ కూడా మనం 1 ఇంచ్ వరకు తీసుకుంటాము, అది మీరు బాగా గుర్తుంచుకోండి. అయితే మనకి ఇక్కడ 2 ఇంచెస్ వస్తుంది చూడండి అక్కడికి వచ్చేసరికి, మీరు అదొకటి బాగా నోట్ చేసుకోవాలి. నేను ఎందుకు ఇలా ప్రతిదీ మెన్షన్ చేసి చెప్తున్నానంటే మీరు కన్ఫ్యూజ్ అవ్వకుండా ఉండడానికి, మళ్ళీ నేను డాట్స్ రాయడానికి కూడా కారణం అదే. ఇప్పుడు మనం కింద అనేది డ్రా చేసుకుంటున్నాం. అండ్ షేప్ బెల్ట్కి నేను మళ్ళీ చెప్పాను కదా ఇందాక, సేమ్ అలానే తీసుకోండి. ఇది చెక్ చేసుకొని చూడండి కరెక్ట్గా వచ్చిందా లేదా అనేది. అది కూడా మీరు మీ కుట్టు దగ్గర నుంచి చెక్ చేసుకోవాలన్నమాట. అంటే మనం డాట్స్ వేసుకున్నాం కదా, అక్కడ నుంచి మనకు కుట్టు వస్తుంది. అవి రెండు కరెక్ట్గా వస్తే మీకు ప్లస్ సింబల్ అనేది కరెక్ట్గా వస్తుందన్నమాట. అండ్ ప్లస్ సింబల్ వచ్చిందా లేదా, ప్లస్ సింబల్ అంటే ఎక్కడ, చంక దగ్గర నుంచి హ్యాండ్స్ జాయిన్ చేసేటప్పుడు మనకు అక్కడ ప్లస్ సింబల్ రాయలేదు డాట్ పెట్టిన దగ్గర, అది వస్తే మీకు బ్లౌజ్ కూడా పర్ఫెక్ట్గా వచ్చినట్టే.
ఓకేనా? మెయిన్ థింగ్ అది. ఇక్కడ వచ్చేసి నేను ఎక్స్ట్రా 1.5 ఇంచెస్ తీసుకున్నాను, అది మళ్ళీ బాగా గుర్తుంచుకోండి. అలా తీసుకోవడం చాలా చాలా ఇంపార్టెంట్ అనమాట. ఆ తర్వాత ఫ్రంట్ పార్ట్ అనేది పూర్తిగా కట్ చేసుకోండి. ఇప్పుడు ఆల్రెడీ మీకు బ్యాక్ పార్ట్ ఎలా తీసుకోవాలి ఏంటనేది అర్థమైంది. ఫ్రంట్ పార్ట్ హ్యాండ్స్ అనేది అందరికీ కామన్ అండి, అందుకే నేను వీడియోలో హ్యాండ్స్ కటింగ్ అనేది చెప్పట్లేదు అనమాట. కానీ షేప్ బెల్ట్ కటింగ్ అనేది కంపల్సరీగా చెప్తున్నాను. ఎందుకు చెప్తున్నానంటే ఇక్కడ మీకు వచ్చేది హెవీ సైజ్ కాబట్టి మీకు కంపల్సరీగా ఇక్కడ షేప్ బెల్ట్లో చిన్న చిన్న మార్పులు ఉంటాయి, అదొకటి మీరు బాగా గుర్తుంచుకోవాలి. ప్లస్ నెక్ చూడండి, నేను కట్ చేసేటప్పుడు ఎలా అయితే కట్ చేస్తున్నానో ఇక్కడ కొంచెం కూడా లోతు తీయలేదు. వీళ్ళకి హెవీ సైజ్ కాబట్టి మనం లోతు తీయట్లేదు అనమాట. ఇక్కడ నేను ఇందాక డ్రా చేసుకోమన్నాను కదా, ఇలా కొంచెం క్రాస్గా చాలా తక్కువ అండి మనం అక్కడ తీసుకునే క్లాత్, అది బాగా గుర్తుంచుకోండి. ప్లస్ పైన కూడా ఇవి రెండు కట్ చేసుకోవడం వల్ల మీకు షోల్డర్స్ కూడా అనేది అస్సలు జారవన్నమాట. అదొకటి మీరు బాగా గుర్తుంచుకోవాలి. అండ్ వీళ్ళకి మనం తీసుకునేది ఎలా తీసుకోవాలి ఏంటది షేప్ బెల్ట్ అనేది నేను మీకు ఒక్కసారి ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ప్లస్ ఎక్కడైనా కటింగ్ అనేది నీట్గా ఫినిషింగ్ రాకపోతే మీరు ఒకసారి చెక్ చేసుకోండి, అది చాలా ఇంపార్టెంట్ అనమాట. సో నేను మీకు ఏం చెప్పాను, ఇక్కడ మనకి తగ్గుతుంది, ఉక్సు పట్టి కాజా పట్టి వైపు అటువైపు అనేది పెరుగుతుంది, అదొకటి మీరు బాగా గుర్తుంచుకోవాలి. ఓకేనా? ఇది మెయిన్ చాలా ఇంపార్టెంట్ అనమాట. చూడండి, ఉక్సు పట్టి కోసం నేను 3.5 వరకు తీసుకుంటున్నాను అనమాట. హుక్స్ పట్టి కాజా పట్టి వైపు ఇటు వస్తుందండి. అండ్ నెక్స్ట్ నడుము వచ్చేసి మనకి ఎక్కడ వస్తుంది ఏంటనేది మీరు ఇక్కడ వస్తుంది కదా, సో అక్కడ అనేది 4 ఇంచ్, అది మీరు బాగా గుర్తుంచుకోండి. ఇది ఉక్సు పట్టి కాజా పట్టి మనం క్రాస్ మార్క్ పెట్టుకునేది ఇక్కడ మనకి పెరుగుతుందనమాట. ఇది ఒకటి మీరు బాగా గుర్తుంచుకోండి. ఇలా స్ట్రైట్గా డ్రా చేసుకున్న తర్వాత 4 ఇంచెస్ దగ్గర ఒక చిన్న మార్క్ పెట్టేసుకోండి. పెట్టుకున్న తర్వాత ఇక్కడ వచ్చేసి 2.75 ఇంచెస్ వరకు తీసుకుంటే సరిపోతుంది. ఇక్కడ కొంచెం లోతు తీయాలండి, ఇది మెయిన్ చాలా ఇంపార్టెంట్. మీరు షేప్ బెల్ట్ అనేది ఒక్కసారి వాళ్ళు చెక్ చేస్తే మీకు అర్థమవుతుంది. ఈ షేప్ బెల్ట్ అనేది మనకు క్రాస్ లాగా వస్తుంది, ఉక్సు పట్టి కాజా పట్టి వైపు ఏమో తక్కువ ఉంటుంది, నడుం వైపు ఎక్కువ వస్తుంది అనమాట. అదొక్కటి మీరు నోట్ చేసుకుంటే సరిపోతుంది ఎప్పుడైనా సరే. ఇప్పుడు మీకు అర్థమైంది కదా, హెవీ సైజ్ వాళ్ళ బ్లౌజ్ కటింగ్లో మనం ఏమేం మార్పులు చేస్తున్నాము. ఒకటి షేప్ బెల్ట్ అనేది మారుతుంది. నెక్స్ట్ వచ్చేసి నెక్ లెంత్, నెక్ విడ్త్ ఎలా తీసుకుంటున్నాం, షోల్డర్లో ఒక చిన్న మార్పు అనేది వచ్చింది. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.